హాయ్ అండి, Rk Driving school Guntur. ఈ మేడము ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి అనేది డీటెయిల్స్ అని చెప్తారు. హాయ్ అండి.
హాయ్ సార్, మేము శ్రీనివాసరావుపేట నుంచి వచ్చాము సార్. మేము యూట్యూబ్లో చూసి వచ్చాము. మాకు అసలు సైకిల్ కానీ ఏమీ రాదు. ఇక్కడికి వచ్చిన తర్వాతే సాటిస్ఫాక్షన్ అయ్యాను. నేను రోడ్డు మీదకి కూడా వెళ్ళాను.
ఓకే
నాకు ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది. నేను నా బండి నేను నేర్చుకో డ్రైవింగ్ చేయగలుగుతున్నాను.
ఓకే అండి. మీకు సైకిల్ వచ్చండి?
అసలు ఏమీ రాదు సార్, అస్సలు లేదు.
అంతకుముందు ఎప్పుడైనా ఇంటర్ ట్రై చేశారా? ఓకే అండి. మన దగ్గరకు వచ్చే వాళ్ళందరూ సైకిల్ రాని వాళ్ళు వస్తున్నారా, సైకిల్ వచ్చిన వాళ్ళు వస్తున్నారా?
సైకిల్ రాని వాళ్ళే వస్తున్నారు సార్.
ఓకే అండి. మీరు ఎవరికైనా మన Rk Driving school నుంచి చెప్పాలంటే ఏం చెప్తారు మీరు?
చాలా బాగా నేర్పుతున్నారు, ఇన్స్పిరేషన్ చెప్తున్నారు, ముందు అర్థమయ్యేటట్టు చెప్తున్నారు.
ఓకే. హాస్టల్లో ఉన్న వాళ్ళకి కానీ
అందరూ చాలామంది బండి మీద కూర్చొని వెనకమాల కూర్చొని బండి నేర్పిస్తారు. ఇక్కడ అలా కాదు, మన మాకు సొంతగా బండి ఇచ్చేసేసి నేర్చుకోమని చెప్తున్నారు, నేర్పిస్తున్నారు సారు మేడం దగ్గరుండి.
డే బై డే. ఓకే అండి. ఓకే అండి. మీరు మీరు ఎవరైనా రాకుండా డ్రైవింగ్ రాకుండా వెళ్తున్నారండి ఎవరైనా?
ఎవరు లేరు సార్. చాలా వాటికి నేనే చాలా కష్టపడ్డాను.
ఓకే
నాకే వచ్చేసింది పదో రోజు కల్లా. హ్యాపీగా నేను రోడ్డు మీదకి కూడా వెళ్ళాను.
ఓకే అండి. ఓకే
రాదేమో అని ఫస్ట్ భయపడ్డాను, వచ్చేసింది.
ఓకే మేడం. ఓకే అండి. మీరు ఎవరైనా సరే Rk Driving school నుంచి మీరు చెప్పాలంటే మీ సలహా ఏం చెప్తారు? The best.
మీరు ఈ ఇన్స్టిట్యూట్ పెడతాం వల్ల మాలాంటి వాళ్ళకి చాలా ఇంప్రెషన్గా ఉంది.
ఓకే
చాలామంది రాని వాళ్ళు, చేతగాని వాళ్ళు యూట్యూబ్లో మీ Rk Driving school చూసి నేను రోజు వీడియోస్ చూసి వచ్చాను.
ఓకే అండి. మీరు ఎలా డ్రైవ్ చేస్తున్నారో, మీరు వచ్చినందుకు మీకు యూజ్ఫుల్ అనిపించిందా Rk Driving school వల్ల?
చాలా యూజ్ఫుల్ అనిపించింది సార్.
ఓకే అండి. మీరు ఒకసారి ఎలా డ్రైవ్ చేస్తున్నారో ఒకసారి చూపించండి. అంటే రోడ్డు మీద వీడియోస్ తీయడానికి అంత కంఫర్టబుల్ ఉండదు కాబట్టి
హాస్టల్ కూడా ఇబ్బంది లేకుండా లేడీస్కి కంఫర్ట్గా కూడా.
అట్లా. మామూలుగా మీరు శ్రీనివాసరావుపేట నుంచి వచ్చారు కదా, మనకి ఇక్కడి నుంచి ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు చూశారు కదా?
అవును సార్. బెంగళూరు, తెనాలి, శ్రీకాకుళం చాలా చాలా దూరాల నుంచి హాస్టల్లో కూడా ఉండి కూడా నేర్చుకుంటున్నారు సార్.
ఓకే
మేము అక్కడి నుంచి ఇక్కడికి రావడానికే చాలా ఇబ్బంది పడ్డాము.
ఓకే
కానీ వాళ్ళని శ్రీకాకుళం వీళ్ళందరూ వాళ్ళని చూసి ఇంకా ఇంప్రెషన్ అయ్యాము.
ఓకే
బాగా దూరం నుంచి కూడా వచ్చి హాస్టల్లో ఉండి బాగా నేర్చుకొని వెళ్తున్నారు. ఫైవ్ డేస్లో వాళ్ళు, మేమన్నా టెన్ డేస్ లోకల్ వాళ్ళు, వాళ్ళు ఫైవ్ డేస్లో బండి వచ్చేసేస్తుంది నేర్చుకొని.
అదే వాళ్ళకంటే మార్నింగ్ క్లాస్, ఈవినింగ్ క్లాస్ కాబట్టి వాళ్ళకి ఎక్స్పెన్స్ ఎక్కువ అవుతాయి కాబట్టి మనం అలా నేర్పిస్తున్నాం మనం. ఓకే అండి. మీరు ఒకసారి ఎలా డ్రైవ్ చేస్తున్నారో మన చూపించండి ఒకసారి, ఈ ఆన్ చేసుకొని చూపించండి. చూసారు కదండి, మన Rk Driving స్కూల్లో సైకిల్ రాని వాళ్ళే ఎక్కువ మంది ఉంటారండి. వంద మంది వస్తే ఒకళ్ళిద్దరు సైకిల్ వచ్చిన వాళ్ళు ఉంటారు. సో మీకు డ్రైవింగ్ అనేది రాకుండా అనేది మేము పంపించమండి. మన Rk Driving school లో ఉన్న స్పెషల్ ఏంటంటే ఎంత డల్లర్స్ ఉన్నా సరే, ఎంత సైకిల్ రాని వాళ్ళైనా ఎవరైనా సరే, ఏజ్తో సంబంధం లేదు, ఎవరైనా సరే సిక్స్టీ ప్లస్లో వాళ్ళు ఉంటే కొంచెం ఏంటంటే కొద్దిగా టైం పట్టిందని చెప్తాము. వాళ్ళు ఒక ఫైవ్ డేస్ మెన్షన్ చేసుకొని ప్రిపేర్ అయ్యి రావాలి. సిక్స్టీ బిలో వాళ్ళకి ఎవరికైనా సరే కాళ్ళ నొప్పులు లేకుండా ఉంటే ఎవరైనా డ్రైవ్ చేయించుకోవచ్చు అండి. చూడండి, ఇగో ఇలా ఇంత హార్డ్ వర్క్ చేస్తారు మన దగ్గర ట్రైనర్స్. వాళ్ళ వాళ్ళు పడకుండా, లేడీస్ కానీ జెంట్స్ కానీ ఎవరు పడకుండా మ్యాక్సిమం మన దగ్గర బైక్ డ్రైవింగ్ కూడా ఉంది. స్కూటీ డ్రైవింగ్తో పాటు బైక్ డ్రైవింగు, కార్ డ్రైవింగ్ ఉంటుంది. మీకు ఎవరికైనా కార్ డ్రైవింగ్ కావాలన్నా కానీ మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. మన Rk Driving school లో డ్రైవింగ్ కంపల్సరీ నేర్చుకోవచ్చు అండి. చూసారు కదా, ఇట్లా ఒక్కొక్కళ్ళు four days, five days, first day ఇలాంటి క్లాసులు ఉంటాయి. మనం ఫస్ట్ ఇదిగో ఇలాంటి ఎలక్ట్రికల్స్ వెహికల్స్ నేర్పిస్తుంటాం మనం. ఇట్లా సీనియర్ ట్రైనర్స్ ఉంటారు, మీకు ఎక్కడా కూడా ఇబ్బంది ఉండదండి. చూడండి, ఇదిగో ఈ మేడం వాళ్ళు, సార్ వాళ్ళు తెనాలి నుంచి వచ్చారు.
జస్ట్ ఇలా పట్టుకున్నా
ఈ మేడం శ్రీనివాసరావుపేట, ఇగో ఈ మేడం తురకపాలెం, అట్లా చాలా చోట్ల అక్కడ లాంగ్లో నుంచున్న వాళ్ళందరూ కూడా వాళ్ళు నెల్లూరు,
మనం బ్యాలెన్స్ చేసుకుంటే వెళ్ళిపోయాం. బాగుంది. రేపటి నుంచి మనం ప్రశాంతంగా వెళ్దాం.
మనం గంటలు గంటలు నేర్చుకున్నాం.
మన ఏలూరు అట్లా దూరాల నుంచి కూడా వచ్చి నేర్చుకుంటున్నారు.
నువ్వు ఇవాళ బాగా నడిపావు బండి మీద.
సో మీరు ఎవరు కూడా ఇబ్బంది పడొద్దండి.
నేను ఒక రౌండ్ తిరిగేసి వస్తా, మళ్ళీ రేపు ఇవ్వదుగా బండి.
ప్రతి మహిళ డ్రైవింగ్ నేర్చుకోవాలి. డ్రైవింగ్ నేర్చుకుంటే మనకి లైఫ్ టైంలో ఎప్పుడు యూజ్ ఉంటుంది అనమాట. ఈ మేడం ఏలూరు నుంచి వచ్చారు, లైఫ్ టైంలో ఉపయోగపడుతుంది మన నేర్చుకుంటే. సో అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా, ప్రతి మహిళ డ్రైవింగ్ నేర్చుకోండి. నేర్చుకుంటే మీరు ఫ్యూచర్లో మనం ఒక మన లైఫ్ టైంని ఒక టెన్ ఇయర్స్ ఎక్స్టెండ్ చేసుకున్న వాళ్ళు అవుతారన్నమాట.
నేనే మర్చిపోతున్నా ఉండే.
ఎందుకంటే మనం బయటికి వెళ్ళాలంటే సేఫ్టీ లేదు.
వెళ్ళిపోతున్నా, ఇవాళ అయిపోయిందా?
అదే మన బైక్ అనుకో, ఏ టైంలో వెళ్ళొచ్చు, ఏ టైంలో అయినా బయటికి రావచ్చు, ఇంటికి వెళ్ళొచ్చు. ఏదైనా ఎమర్జెన్సీ అప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది.
అవును, వేయాలి, వేస్తే మంచిది.
చూడండి, ఇట్లా డ్రైవ్ చేస్తుంటారు అనమాట. చూడండి, ఆ మేడం ఏలూరు ఏలూరు నుంచి వచ్చారు, ఎలా డ్రైవ్ చేస్తున్నారు చూడండి. Rk Driving school Guntur అండి. ఇట్లా.